ఇక సముద్రం దగ్గర ఒక అతను శివయ్యకు అభిషేకం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సముద్రం దగ్గరికి రామచంద్రయ్య అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక చామంతి కూడా సముద్రం దగ్గరికి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. రామచంద్రయ్యని చూసి పరిగెత్తుకుంటూ కాస్త దూరం వెళ్ళి నానా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో రామచంద్రయ్య అప్పటి వరకు ఎవరు గుర్తుపట్టకుండా మొహానికి మాస్క్ వేసుకొని ఉంటాడు. ఇక చామంతి నానా అని పిలవటంతో మొహానికి ఉన్న మాస్క్ని విసిరి కొట్టి పరిగెత్తుకుంటూ చామంతి దగ్గరకు వెళ్తాడు. ఇక చామంతిని చూసి అమ్మ చామంతి అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటే, నానా ఏంటి నానా మనం ఇలా అయిపోయాము, మనల్ని సొంత మనుషుల్లా చూసుకునే రాజావారు రాణిగారు అలా చనిపోయారేంటి నానా అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. ఏం చేస్తామమ్మా అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. నానా నువ్వు ఎలా ఉన్నావు నానా, ఏంటి నానా ఇలా అయిపోయావు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను, కానీ అక్కడ నువ్వు మీ అమ్మ ఎలా ఉన్నారమ్మా అని చెప్పి రామచంద్రయ్య అడుగుతూ ఉంటాడు. ఏదో అలా ఉన్నాంలే నాన్న, రోజుకి ఒక్కసారైనా నీ గురించి నేను అమ్మ అనుకుని బాధపడుతూ ఉంటాము అని చెప్పి చామంతి చెప్తూ ఉంటుంది. నానా నువ్వు సరిగా అన్నం తినట్లేదు కదా నాన్న, అందుకే ఇలా అయిపోయావు కదా అని చామంతి రామచంద్రయ్యను అడుగుతూ ఉంటుంది. తినటానికి టైం ఎక్కడు తల్లి, రాజావారిని రాణివారిని చంపింది నేనే అని చెప్పి నన్ను జనాలు వెంబడిస్తున్నారు కదా. అవును రాజావారి రాణివారి ఫోటో తీసుకొచ్చావా అని చెప్పి రామచంద్రయ్య చామంతిని అడుగుతూ ఉంటాడు. ఓ తీసుకొచ్చాను నాన్న, ఇదిగో అని చెప్పి చామంతి చీరలో ఉన్న రాజావారు రాణివారి ఫోటోని చూపిస్తూ ఉంటే అప్పుడు మణిహారం కింద పడిపోతుంది. ఇక రాజమణిహారం కింద పడటాన్ని చామంతి కానీ రామచంద్రయ్య కానీ చూసుకోరు. ఇక రాజావారి ఫోటోని చూసిన రామచంద్రయ్య బాధపడుతూ ఉంటాడు. అంతకుముందు గతంలో రాజావారు రాణివారితో గడిపిన క్షణాలను గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇలా రామ్మ అని చెప్పి చామంతిని తీసుకొని శివయ్యకు నీటితో అభిషేకం చేస్తున్న అతని దగ్గరకు వెళ్తాడు. అయ్యా మా అమ్మగారికి మా అయ్యగారికి శాంతి పూజ చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చేస్తానయ్యా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక అతను శివలింగానికి నీటితో అభిషేకం చేసి శివయ్య మెడలో దండ వేసిన తరువాత చామంతి రామచంద్రయ్య చేతుల మీద రాజావారు రాణిగారికి శాంతి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక అలా శాంతి పూజ జరిపిస్తూ ఉంటే చామంతి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా శాంతి పూజ జరుగుతూ ఉన్న టైంలో అలలు పైకి వస్తూ ఉంటాయి. ఆ అలల తాకిడికి చామంతి చేతిలో నుంచి పడిపోయిన రాజమణిహారం నీటిలోకి కొట్టుకొని వెళ్ళిపోతుంది. ఇక చామంతి రామచంద్రయ్య ఇద్దరు కూడా బాధపడుతూ రాజావారికి రాణిగారికి శాంతి హోమం జరిపిస్తూ ఉంటారు. శాంతి హోమం పూర్తవగానే జరిపించిన అతను అరటి పండ్లు నీళ్ళల్లో వదలమని చామంతికి చెప్తూ ఉంటాడు. ఇక అరటి పండ్లు పసుపు కుంకుమ చామంతి నీటిలో వదిలేస్తుంది. ఇక తరువాత పూలు కూడా నీటిలో వదలమని చెప్తూ ఉంటే ఇక చామంతి ఏడ్చుకుంటూ పూలు కూడా నీటిలో వదులుతుంది. అప్పుడు రాజావారు అన్న మాటలను చామంతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మనకు ఎవరూ లేరంటావేంటి, చామంతి మన మనవరాలు కాదా అని రాజావారు అన్న మాటను చామంతి గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. అయ్యా అకాల మరణం కాబట్టి శాంతి హోమం జరిపించాము, ఆ శివయ్య అనుగ్రహం మీ పైన ఉంటుంది. శివరాత్రికి ముందు రోజు పిండ ప్రదానం చేసి వెళ్ళండి, వారి ఆత్మకు శాంతి కలుగుతుంది అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటే సరేనయ్యా అని చెప్పి రామచంద్రయ్య చెప్తూ ఉంటాడు. అమ్మా నేను వెళ్ళొస్తాను అని చెప్పి పూజారి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి నాన్న ఇదంతా? మన ఊరు, ఆ రాజావారి కోట, రాజుగారు రాణిగారు తప్ప మనకి మరో ప్రపంచం తెలియదు. అలాంటి మనము వేరే ఊరు వచ్చి బతకటం, నువ్వు ఇలా ఎవరికీ కనిపించకుండా దాక్కోవటం ఏంటి నాన్న ఇదంతా అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, పైవాడు ఆడించే ఆటకి ఒక అర్థం ఉంటుంది. ఆ ఆడే ఆట చివరికి కానీ మంచికో చెడుకో అన్నది అర్థం కాదు అని చెప్పి రామచంద్రయ్య చామంతికి చెప్తూ ఉంటాడు. రామ్మ వెళ్దాం అని చెప్పి చామంతిని తీసుకొని రామచంద్రయ్య వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు రమాదేవి వాళ్ళు కూడా తెల్ల డ్రెస్సులు వేసుకొని నీటి దగ్గర స్నానం చేయడానికి పంతులు గారితో కలిసి వస్తూ ఉంటారు. ఇక మరోవైపు రామచంద్రయ్య, అమ్మ చామంతి నేను బయలుదేరుతాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తావు నాన్న? ఈ ఊర్లోనే ఉంటావా? మళ్ళీ నువ్వు వేరే ఊరు వెళ్ళిపోతావా నాన్న? చాలా రోజులు కలిసాము అని చెప్పి చామంతి బాధపడుతూ ఉంటుంది. ఆ దేవుడి దయ వల్ల మనకి అంతా మంచి జరగాలమ్మా. మీరు ఉన్న చోట బాగానే ఉందంటున్నారు కాబట్టి కొన్ని రోజులు అక్కడే ఉండండి. మన సమస్య తొలగిపోయిన తర్వాత అందరం కలుసుకుందాం అని చెప్పి రామచంద్రయ్య చెప్తూ ఉంటాడు. నాన్న, ఈ దేవుడు చాలా మహిమ గల దేవుడు అంటున్నారు. ఆయన మహిమ వల్ల మన పైన ఉన్న నిందలన్నీ తొలగిపోయి మనం మన ఊర్లో మళ్ళీ కలుసుకుంటే బాగుంటుంది నాన్న అని చామంతి రామచంద్రయ్యకు చెప్తూ ఉంటుంది. ఇక చామంతి అటు ఇటు చూసుకుంటూ అనుకోకుండా రమాదేవి వాళ్ళను చూస్తుంది. నాన్న, మేడం గారు వాళ్ళు వస్తున్నారు, అటు వెళ్దాం పదనానా అని చెప్పి చామంతి రామచంద్రయ్యకు చెప్తూ ఉంటుంది. నువ్వెందుకులేమ్మా, నేను వెళ్తాను, నువ్వు వాళ్ళతో కలిసి వెళ్ళు. అవును, మిమ్మల్ని ఆపదలో ఆదుకున్న ఆవిడెవరో ఒక్కసారి చూడాలనుందమ్మా, ఎక్కడ వాళ్ళు అని చెప్పి రామచంద్రయ్య అడుగుతూ ఉంటారు. అదిగో నాన్న వాళ్లే అని చెప్పి చామంతి చూపిస్తూ ఉంటుంది. ఎక్కడమ్మా, వాళ్ళలో ఎవరు అని రామచంద్రయ్య అడుగుతూ ఉంటాడు. నాన్న, వాళ్ళు ఇప్పుడు నిన్ను చూస్తే గనక ప్రమాదం, నువ్వు మరెప్పుడైనా మేడం గారిని చూడొచ్చు నాన్న, నేను ఇక్కడే ఎక్కడైనా దాక్కుంటాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చామంతి చెప్తూ ఉంటే సరే అమ్మా నేను వెళ్తాను అని చెప్పి రామచంద్రయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ప్రేమ్ 101 సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటాడు. ఇక చామంతి ప్రేమ్ దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే ఎదురుగా రమాదేవి వాళ్ళు వస్తూ ఉంటారు. రమాదేవి వాళ్ళని చూసిన చామంతి పరిగెత్తుకుంటూ వెళ్ళి వేరే దగ్గర దాక్కుంటుంది. ఇక రమాదేవి వాళ్ళు అలా నడుచుకుంటూ నది దగ్గరకు వస్తారు. ఇక నదికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మ, మీరు నది స్నానం చేస్తే మిగిలిన కార్యక్రమం నేను జరిపిస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక రమాదేవి, హర్షవర్ధన్, అరుణ్ ముగ్గురు కూడా సూర్య నమస్కారం చేసుకుంటూ అలా నదిలోకి దిగుతారు. అలా నది స్నానం చేయడం కోసం ఒక్కసారి నీటిలో మునిగేసరికి రమాదేవికి రాజమణిహారం నీటిలో కనిపిస్తుంది. రాజమణిహారం కోసం రమాదేవి అలా నీటిలో మునిగి స్విమ్ చేసుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక హర్షవర్ధన్, అరుణ్ అదంతా పట్టించుకోకుండా వాళ్ళు నీటిలో మునుగుతూ ఉంటారు. ఇక నీటిలో మునగటం పూర్తవగానే హర్షవర్ధన్, అరుణ్ బయటికి వస్తూ ఉంటారు. రమాదేవి రాకపోవడంతో రమా రమా అని చెప్పి హర్షవర్ధన్ పిలుస్తూ ఉంటాడు. రమాదేవి పలకకపోవడంతో రమా అని చెప్పి గట్టిగా హర్షవర్ధన్ అరుస్తూ ఉంటాడు. Dad, mom, dad, dad.
మామ్ అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఒరే అరుణ్, అటువైపు చూడరా అని చెప్పి హర్షవర్ధన్ చెప్తూ ఉంటాడు. ఇక హర్షవర్ధన్ చెప్పిన విధంగానే అరుణ్ కూడా స్విమ్ చేసుకుంటూ రమాదేవిని వెతుకుతూ ఉంటాడు. ఇక రమాదేవి కనిపించదు. ఇక మరోవైపు ప్రేమ్ వాళ్ళమ్మ క్షేమం కోసం 101 సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటాడు. సూర్య నమస్కారాలు పూర్తి చేసే ముందుగా రమాదేవి అలా నీళ్ళల్లోకి కొట్టుకుపోతూ ఉంటుంది. ఇక రమాదేవి స్విమ్ చేసుకుంటూ సుడిగుండాలు ఉన్న వైపు వెళ్తూ ఉంటుంది. ఇక రమాదేవికి ఇంకా కూడా మణిహారం కనిపిస్తూ ఉంటుంది. ఇక మణిహారం కోసమే రమాదేవి అలా సుడిగుండాల్లోకి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న పంతులు గారు, అమ్మ అటు వెళ్ళకండి, అటు సుడిగుండాలు ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. మ్యామ్ అటు డేంజర్ మ్యామ్, వెళ్ళకండి అని చెప్పి రోజా కేకలు వేస్తూ ఉంటుంది. రమా అటు వెళ్ళొద్దు రమా, వచ్చేయ్ రమా అని చెప్పి హర్షవర్ధన్ పిలుస్తూ ఉంటాడు. ఇక ఎవరి మాటలను కూడా వినిపించుకోకుండా రమాదేవి మణిహారం కోసం అలా సుడిగుండాల్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రేమ్ సూర్య నమస్కారాలు చేసుకుంటూ, ఈ సూర్య నమస్కారాలు నిజంగానే చేయటం వల్ల మనకిష్టమైన వాళ్ళు బాగుంటారా చామ్ అని చెప్పి చామంతిని అడగటం, నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు బాబు అని చామంతి అడుగుతూ ఉంటే ఇంకెవరి కోసం, మా మామ్ సంతోషం కోసమే చేస్తున్నాను అని చెప్పి ప్రేమ్ చెప్పడం, ఇదంతా కూడా ప్రేమ్ గుర్తు చేసుకుంటూ సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటాడు. ఇంకా అలా సూర్య నమస్కారాలు ప్రేమ్ చేస్తూ, మా మామ్ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, ఎవరి ముందు తల దించకూడదు, తను ఎప్పుడూ కూడా పై స్థాయిలోనే ఉండాలి అని చెప్పి ప్రేమ్ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు రమాదేవి సుడిగుండాల్లోకి కొట్టుకుపోతూ ఉంటే అందరూ కూడా కేకలు పెడుతూ ఉంటారు. ఇక రమాదేవి మాత్రం వినిపించుకోకుండా మణిహారం కోసం అలా స్విమ్ చేస్తూ సుడిగుండాల్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే చామంతి రమాదేవిని చూసి మేడం అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి నదిలోకి దూకేస్తుంది. ఇక చామంతి రమాదేవిని కాపాడటం కోసం స్విమ్ చేసుకుంటూ రమాదేవి ఉన్న దగ్గరకు వెళ్తూ ఉంటుంది. చామంతి వద్దమ్మా అని హర్షవర్ధన్ చెప్తూ ఉన్నా కూడా చామంతి వినిపించుకోకుండా రమాదేవి ఉన్న దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రేమ్ సూర్య నమస్కారాలు చేసుకోవడం పూర్తయి అభిషేకం చేసే టైంకే చామంతి వెళ్ళి రమాదేవిని కాపాడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో చామంతి రమాదేవిని కాపాడుతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.